Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. పళ్లా ఊరు లో వాటర్ ట్యాంక్ రహదారిపై వివాదం. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం సిహెచ్ నాగపురం పంచాయతీ పల్లా ఊరు గ్రామంలో ఏళ్లు తరబడి ఉన్న వాటర్ ట్యాంకు వెళ్లే రహదారిపై సోమవారం వివాదం చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన పళ్లా చిన్నబాయి స్థలానికి ఆనుకుని ఉన్న మంచినీటి పథకం ట్యాంకుకు రహదారి లేదు. దీంతో సదరు స్థల యజమానిని గ్రామస్తులంతా ట్యాంకుకు రహదారి ఇవ్వాలని డిమాండ్ చేశారు. దీంతో గ్రామ సర్పంచ్ ఎలమంచిలి రఘురామచంద్రరావు, మాజీ సర్పంచ్ కొలగాని రామారావు, టీడీపీ నాయకులు బొప్పన ప్రసాద్, సేనాపతి వరహాలు బాబు గ్రామ పెద్దల సమక్షంలో ట్యాంకు రహదారిపై చర్చించారు. దీంతో భూ యజమాని పల్లా చిన్న తన స్థలానికి తూర్పువైపు మూడు అడుగుల మేర స్థలం ఇచ్చేందుకు అంగీకరించారు. అయితే గ్రామస్తులు రామాలయం ఆనుకుని ఉన్న పడమర వైపు ప్రాంతాన్ని ఆనుకుని రహదారికి స్థలాన్ని ఇవ్వాలని కోరడంతో స్వల్ప వివాదం చోటు చేసుకుంది. దీంతో కృష్ణదేవిపేట పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని సమస్యను సద్దుమణిగించి రెవెన్యూ అధికారుల వద్ద ఈ సమస్య పరిష్కరించుకోవాలని సూచించారు. దీంతో గ్రామస్తులంతా గొలుగొండ తహసీల్దార్ పి శ్రీనివాసరావుకు ఫిర్యాదు చేశారు.
అప్పుడు వాళ్ళే పెట్టారు గేట్లు అన్నీ. మరి గేటు కింద ఎలా గేట్ ఎందుకు కట్టారు?
అదే కట్టించాడు అప్పుడు తెలుసు.
అదే మరి ఇప్పుడు
ఇదిగో అయితే నేను ఇక్కడ అందరూ ఏదంటే అదే అన్నా నేను. ఇక్కడ ట్యాంక్ అనే తోవడిగారు తోవనీళ్ళు కూడా చూపించాను సార్. అది అయితే ఇక్కడ పంచాయతీ లేకపోతే ఎక్కడికి వచ్చాను ఒకసారి మా జాగాలోకి వచ్చి మళ్ళీ
ట్యాంక్ దోవ చూపించి సరిపోతుంది, ఇంకేముంది.
తీసేస్తాం, దీనికి ఒప్పందాం అని చెప్తున్నారు అవతల పెద్ద మనుషులు. ఏం చేస్తారు ఇప్పుడు చెప్తారు. ఉండమ్మా, కంగారు పడకు.
ఏపేస్తుంది.
పాత గేటు కూడా ఉంది, వేరే అదే వెళ్తున్నారు. వెళ్ళేమంటే చెప్పేదాన్ని.
అది కూడా చూడాలండి, అవి చూసిన తర్వాత దాని మీద మాట్లాడుకుంటాం.
అదే అని చెప్పి గుడి కూడా ఉపయోగపడుతుంది రోడ్డు అది ఇచ్చేయండి అంటున్నారు.
ఏం చేశారంటే స్థలం నాది సార్. ఆ స్థలం నాది అయితే ఏమైందంటే కాంట్రాక్ట్ నాకు అవి అప్పచెప్పారు సార్. అప్పచెప్తే డిపార్ట్మెంట్ గేట్ ఎడేసారు సార్. అటు సార్ మా గోళాలు కానీ నడ్డానికి బాగుంటుందని నేను రెండు అవి రెండు గేట్లు ఇచ్చాను సార్. అవి నా సొంత డబ్బులతో ఆ డిపార్ట్మెంట్ ఇచ్చిన గేట్ ఇదే.
కూడా వెళ్ళింది స్థలం, ఆ స్థలం కోర్టు కూడా వెళ్ళింది. మీరు ఎలా పట్టా చేస్తారు? నేను క్యాన్సిల్ చేస్తాను.
ఎందుకండి వీడియోలు అవన్నీ?
ఎంఆర్ఓ గారికి లెటర్ ఇవ్వను.
ఏ ప్రెస్సా?
ఎంఆర్ఓకి లెటర్ ఇచ్చే లోపల ఎలక్షన్ కూడా వచ్చింది. పట్టిస్తారా పట్ట తొమ్మిది సెంట్లకి రీసర్వే యాడ్ చేశారు. వీళ్ళకి లింక్ డాక్యుమెంట్ లేకుండా
ఎన్ని సంవత్సరాలు అయింది తీసి?
మొన్న మొన్న రీసర్వేలు అండి, సీట్ కట్ రీసర్వేలు అండి. నేను అయిన సర్వేని అడిగాను, నేను రైట్ చే నేను చేస్తామండి, మీరు ఒక లెటర్ ఇవ్వండి ఎంఆర్ఓ గారికి అని చెప్పాను.
క్యాన్సిల్ క్యాన్సిల్ చేసే రైట్స్ ఉన్నాయి వాళ్ళకి రెవెన్యూ వాళ్ళకి. ఎందుకంటే మినిమము నైన్ ఇయర్స్ లోపు చేయొచ్చు,
మరి వీళ్ళందరికీ ఇవ్వాలి కదా అలాంటి పట్టాలు.
తొమ్మిది సంవత్సరాల లోపు క్యాన్సిల్ చేయొచ్చు.
ఇది ఐదు.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.